పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో ఘనంగా *హనుమద్వ్రతం* కార్యక్రమం. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో *హనుమద్ వ్రతం* కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాలు ముందుగా ఆంజనేయ స్వామివారికి సుప్రభాత సేవతో ప్రారంభమై పంచామృత సుగంధ జలాభిషేకం నిర్వహించి అనంతరం యాపిల్, దానిమ్మ, నారింజ, జామ, పైనాపిల్, రేగు, చెర్రీస్, సీతాఫలం మొదలగు పలు రకాల ఫలాలతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరణ చేశారు. అనంతరం సింధూరార్చన, తమలార్చన, పుష్పార్చన మొదలగు పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిస్వామి తదితరులు నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రంపాలెం వాస్తవ్యులు పిల్లా రమణ సౌజన్యంతో గాజువాక వాస్తవ్యులు మారుతి బృందం వారిచే సుందరాకాండ పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ మొదలగు భక్తి పాటలతో భజన కార్యక్రమాలు నిర్వహించారు.
వాయువేగమున్ వారధిని దాటగల్ వాయునందన నీకు నీవే సాటనా. వాయువేగమున్ వారధిని దాటగల్ వాయునందన నీ శక్తి ప్రళయాంతకం, నీ భక్తి భవసాగరం, నీ శక్తి నీ భక్తి భవసాగరం. నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, శరణార్థుని కాచేతుల వేళలో ఆ క్షేమమొసగి నీ చెంతకు రప్పించుకో ఉన్నావుని రుజువు చేసుకో. లంక ద్వారమున్ లంకిని నిద్రించగా శ్రీరామ ముద్రిక సీతమ్మ కొసగిన. లంక ద్వారమున్ లంకిని నిద్రించగా శ్రీవాస ముద్రిక సీతమ్మ కొసగిన.
దేవుడ నీవేనయ్యా, లక్ష్మణ ప్రాణదాత నీవేనయ్యా, రణధీరుడ నీవేనయ్యా, లక్ష్మణ ప్రాణదాత నీవేనయ్యా. నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, శరణార్థునిగా చేకొను వేళను. క్షేమమొసగి నీ చెంతకు రప్పించుకో, నీవున్నావని రుజువు చేసుకో. రామనామమునకు నీవు రసికుడవు, రఘుపతి భక్తుడవు, శశిధర పుత్రుడవు, రఘుపతి భక్తుడవు, శశిధర పుత్రుడవు. ఉదయము రామునికి ఆలయం, నీకు ధ్యానము ప్రాణులకు మోక్షము, నీదు హృదయము రామునికి ఆలయం. మనసే నీలాసము, నీ మేను సింధూరము, నీ మనసే మందారము, నీ మేను సింధూరము. నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, శరణార్థునిగా చేకొను వేళలో. ఆ ప్రేమమసగి నీ చెంతకు రప్పించుకో, నీవున్నావని రుజువు చేసుకో. నీ మధుర గానము భవబంధ గమనము పరిమార్చ వేళను మరువజాలను. నీ మధుర గానము భవబంధ గమనము పరిమార్చ వేళను. నీ జపమే జ్ఞానయోగము, నీ కృపకి స్వామి అంకితం, నీ జపమే జ్ఞానయోగము, నీ కృపకి స్వామి అంకితం. నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, నిరంతరము నీకై స్మరింతు నీ కృపకై, శరణార్థునిగా చేకొను వేళలో. ఆ ప్రేమమసగి నీ చెంతకు రప్పించుకో, నీవున్నావని రుజువు చేసుకో, నీవున్నావని కుదురు
దుర్గాలమ్మ ఆలయంలో క్షేత్రపాలకుడిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు హనుమత్ వ్రత కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆలయ అర్చకులు ఉదయాన్నే సుప్రభాత సేవతో స్వామివారిని మేల్కొల్పి పంచామృత సుగంధ జలాభిషేకాలను కూడా నిర్వహించి వివిధ రకాలైన ఫలములతో అలంకరించి అనంతరం పుష్పార్చన, అలాగే సింధూరార్చన, కమలార్చన మొదలగు పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆలయ అర్చకులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మారుతి స్వామి వారి బృందం చే ఇక్కడ హనుమాన్ చాలీసా, అలాగే హనుమాన్ పూజ భజన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సుందరాకాండ పారాయణం, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో సుందరాకాండ పారాయణం చేయడం జరిగింది.
సుందరాకాండ సుందరాకాండ
ఈ కార్యక్రమానికి మన చంద్రపాల వాస్తువులు పిల్ల రమణ గారు భజన కార్యక్రమానికి ధన సాయం చేశారు. అలాగే ఈరోజు ఆలయంలో జరుగు కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులు, అలాగే మా చంద్రంపాలెం గ్రామ పెద్దలు, అలాగే ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఒక్కొక్క అలంకరణతో, ఒకరోజు వెన్నతో అలంకరణ, ఒకరోజు అరటిపళ్ళతో అలంకరణ, ఒకరోజు తమలపాకులతో అలంకరణ, ఒకరోజు సింధూరంతో అలంకరణ, ఒకరోజు చందనంతో అలంకరణ, ఇలాగా ప్రతి సంవత్సరం నూతనంగా స్వామివారికి అలంకరించడం జరుగుతుంది. ఈ ఆలయానికి అనేక మంది భక్తులు వచ్చి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వారికి ఆ స్వామివారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చెయ్యి చెయ్యి చెయ్యి
కట్ చేసేయాలి అలాగా.
స్వామి సైలెంట్ స్వామి.
ఉమాంజనేయ మధువాటలారణం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసనం భావయామి పవమానందనం. ఎక్కడైతే శ్రీరామనామస్మరణ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు ముకుళితహస్తుడై బాష్పమైనటువంటి అంటే చెమ్మగిలిన కళ్ళుతోటి స్వామివారేమో అక్కడ ఉండి ఆ రామనామాన్ని వింటారు, సీతారాముల తాలూకా నామాన్ని. అలాంటి ఆంజనేయ స్వామి వారికి ఈరోజు హనుమత్ వ్రతాన్ని పురస్కరించుకొని వేకుజామునే సుప్రభాత సేవతో స్వామివారి మేల్కొల్పు చేసి స్వామివారి పంచామృత సుగంధ ద్రవ్య జలాభిషేకాలు చేసి నాగవల్లి దళాలతో అంటే తమలపాకులతోటి సింధూరంతో అర్చన చేశాం. అదేవిధంగా స్వామివారికి సమస్తమైన ఫలాలతో కూడాను ఫలాలు అంటే ఆ స్వామివారికి ఇష్టం కాబట్టి తమలపాకులు ఫలాలతోటి కూడా స్వామివారికి అలంకారం చేసి ఈరోజు స్వామివారి సన్నిధానంలో వచ్చిన వేలాది మంది భక్తులకి తీర్థప్రసాదాలు, స్వామివారి దర్శనాన్ని కూడాను చేయించడం జరిగింది. అదేవిధంగా కమిటీ వాళ్ళందరూ కూడాను దీనికి చాలా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకెళ్లారు భక్తుల సహాయ సహకారాలతోటి. ఈరోజు జరిగినటువంటి సుందరాకాండ పారాయణ మరియు ఆంజనేయ స్వామి వారి తాలూకా, రాముల వారి తాలూకా, సీతాదేవి తాలూకా పాటలు ఇవన్నీ కూడా భజనలు జరిగాయి. ఈ భజనలకి చంద్రంపాలెం వాస్తువులైనటువంటి పిల్ల వెంకటరమణ గారు, ఎన్జిఓ రమణ అంటారు, ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ భజనాది కార్యక్రమాలకేమో ఆయన స్పాన్సర్ చేశారు. అదినో కాక స్వామివారి తాలూకా ఈ ఫలాల అలంకారాలు ఇవన్నీ కూడా భక్తుల తాలూకా సహాయ సహకారాలతో జరిగాయి. ఈరోజు ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారి తాలూకా శుక్రవారం కూడా ఈరోజే పద్మంతో అమ్మవారి దేవాలయంలో అమ్మవారి తాలూకా దర్శనాలు కూడాను ఆ మహద్భాగ్యం ఈరోజు లభించింది. ఒకే పర్యాయం ఆంజనేయ స్వామివారి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామివారి దర్శనం అభిషేకాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా అమ్మవారి తాలూకా పూజల్లో పాల్గొన్న భక్తులు తరించారు. ఈరోజు ఎవరైతే శ్రీరామనామ సంకీర్తన చేస్తారో, ఎవరైతే ఆంజనేయ స్వామి వారి తాలూకా నామాన్ని ఉచ్చరిస్తారో వారి సమస్తమైన భవభయాలు పోయి, రోగ భయాలు పోయి, శుభాలు, ఆరోగ్యము, ఆయుష్యము, సర్వసంపదలు స్వామివారు ఇస్తారు. మంగళమహ సర్వం శుభం భవతు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ